హలో హాయ్ అండి అందరికీ, welcome to our channel K F family. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ అండి చికెన్ అండి. నవ్వే డేస్లో మనం చాలా బిజీ బిజీ లైఫ్స్లో వండుకోవడం కష్టంగా ఉంటుంది, తినడానికి కూడా టైం దొరకట్లేదండి. కానీ ఈ రెసిపీ వచ్చేసండి మనని టైం సేవ్ చేస్తుంది, తినడానికి కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా చేసుకునే రెసిపీ అండి ఇది. దీనికంతా ముందే పని అండి. అంటే ఈ ముందే పని అని ఎలా చెప్తున్నానంటే అండి, మొత్తం ఇది ఒకసారిగా కలుపుకొని చేసుకునే వంటకం అండి. ఇంతకు ముందు మన పాత రోజుల్లో ఇలాంటివే ట్రై చేసేవాళ్ళు ఎక్కువగా మ్యాక్సిమం ఇవే చేస్తుంటూ ఉండేవాళ్ళు. సేమ్ అదే పద్ధతిలో మనం కూడా చేసి చూద్దామండి ఈరోజు. ముందుగా ఈ రెసిపీకి మనకి ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటుంది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. ఫ్రైడ్ అంటే ముక్కలు ముక్కలుగా కోసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. ముందుగా చికెన్ని బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. దాంట్లోకి ఒక రెండు పెద్ద సైజు ఆనియన్, ఒక రెండు మీడియం సైజు టమోటో కట్ చేసుకొని ఇలాగ ముక్కలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. దాంతోపాటుగా ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా అలాగ కట్ చేసుకొని వేసుకోవాలండి. దాని తర్వాత ఉప్పు అండి, సాల్ట్ మనకి రుచికి సరిపడినంత వేసుకోవచ్చు. దాంట్లో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు దాకా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ధనియాల పొడి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందామండి. ఇక కారం విషయానికి వస్తే అండి, మా ఇంట్లో మేము కారం కొద్దిగా ఎక్కువగానే తింటాం. సో మేమైతే two two and half spoon దాకా వేసుకున్నామండి. ఇక కారం తక్కువ తినే వాళ్ళైతే మీరు చూసి వేసుకోవచ్చండి. ఇక అందులోనే మనకి గరం మసాలా ఒక టీ స్పూను వేసుకోవాలండి. చికెన్ మసాలా కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. పసుపు కూడా ఒక చిన్న టీ స్పూన్ వేసుకోవాలండి.
ఇక ఫైనల్గా జీరా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ అండి. జీరా పౌడర్ అనేటువంటిది చాలా అంటే చాలా టేస్ట్ని ఇంప్రూవ్ చేస్తుంది, చాలా మంచిది కూడా. ఇక ఈ బౌల్లో ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఆ చికెన్తో ఆ మసాలాలని బాగా కలపాలండి. ఎలా కలపాలంటే అండి, అంత బాగా కలవాలి మొత్తం. ఆ మసాలా అంతా కూడా ఆ ముక్కలకి పట్టాలి. Minimum two to three minutes వరకు బాగా కలపాలి. అప్పుడే ఆ మసాలాలన్నీ ముక్కలకి బాగా అంటుతాయండి, బాగా కలుస్తుందన్నమాట. ఒక వన్ మినిట్ అలా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఫ్రెష్ క్రీమ్ అనేటువంటిది మనకు ఆప్షనేనండి, మస్ట్ అండ్ షుడ్గా అదే వేయాలని లేదు. మనకి అవైలబుల్లో పెరుగున్నా కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఫ్రెష్ క్రీమ్ తర్వాత వన్ మినిట్ కలుపుకోవాలండి. ఆ వన్ మినిట్ తర్వాత ఒక లెమన్ హాఫ్ దబ్బా జ్యూస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఫైనల్గా దీన్ని మ్యాగ్నేట్కి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పెట్టేసుకోవాలండి. ఇక స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలన్నమాట. ఈ కర్రీకి అయితే కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఆయిల్ మరగాలండి. మరిగిన తర్వాత ఫస్ట్ మనం కరివేపాకు అనేటువంటిది వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఆ చికెన్ని వేసేసుకోవాలండి.
ఇంకా ఈ కర్రీకి అయితే ఇంకా కడాయి పెట్టుకొని చికెన్ వేసేసుకున్న తర్వాత పెద్దగా పని అయితే ఉండదండి. ఇంకా కలుపుకుంటూ దాన్ని బాగా వండటమే ఇంకా మన పని అంతే. ఇక చికెన్ బాగా ఉడకాలండి, బాగా ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఆల్మోస్ట్ మనకి కర్రీ అయిపోయినట్లే. దీంట్లో వచ్చేసిక కొత్తిమీర వేసుకున్నామండి కొద్దిగా. దాంతోపాటుగా మనం ముందుగా చెప్పుకున్నాం కదండి, రెండు ఆనియన్లు మనం ఫ్రై చేసి పెట్టుకోవాలని, గోల్డెన్ బ్రౌన్ కలర్ ఆనియన్ అదండి, అది యాడ్ చేసేసుకున్నాను నేను కూడా. అందులోనే కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంకా బాగా కలుపుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఇంకా చూసారా ఎంత సింపులో, మరి పెద్ద కష్టపడాల్సిన అయితే అవసరం ఏమి ఉండదండి. ఇక దింపుకునే ముందు మనకి పెప్పర్ పౌడర్ ఉంది కదండి, అది ఒక చిన్న టే టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుందండి. మేమైతే కారం ఎక్కువ వేసుకున్నాం కదండి దానికోసం. అదిగోండి అదిగోండి చూసారా చికెన్ ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి.